జై గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్తస్వామి, దత్తశక్తి జ్యోతిషాలయం, Datta Shakthi Peetam, వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. విశ్వ స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, కృష్ణపక్షము, శనివారం. దీన్ని స్థిర వాసరం అని కూడా అంటారు. మరి తేదీ పద్నాలుగో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు. తిథి సూర్యోదయకాల తిథి కృష్ణ విధి తదియ. మరి తదియ ఈరోజు మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాలు పిఎం వరకు, తదుపరి చతుర్థి. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రము రేపు పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి శ్రవణ నక్షత్రము. రాశి ధనసు రాశి. వర్జము ఈరోజు ఏడు గంటల నలభై రెండు నిమిషాలు ఏఎం నుండి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాలు ఏఎం వరకు. దుర్ముహూర్తము ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలు ఏఎం నుండి ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఏఎం వరకు, మరియు ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఏఎం నుండి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలు ఏఎం వరకు. రాహుకాలము ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలు ఏఎం నుండి పది గంటల ముప్పై నాలుగు నిమిషాలు ఏఎం వరకు. అమృత గడియలు ఈరోజు ఐదు గంటల నలభై రెండు నిమిషాల నుండి పిఎం నుండి ఈరోజు ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలు పిఎం వరకు అమృత గడియలు అనేటువంటివి ఉండడం జరిగింది. మరి ఇక్కడ ఈరోజు యోగము బ్రహ్మయోగము ఈరోజు ఒంటి గంటల పన్నెండు నిమిషాలు పిఎం వరకు, తదుపరి ఇంద్రయోగము. కరణము వణిజాకరణం ఈరోజు మూడు గంటల ముప్పై ఏడు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి విష్టికరణం. ఉత్ నక్షత్రము పాదాల వారీగా ఉత్తరాషాఢ ఒకటో పాదం ఈరోజు ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు ఏఎం వరకు, ఉత్తరాషాఢ రెండవ పాదము ఈరోజు పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలు ఏఎం వరకు, ఉత్తరాషాఢ మూడవ పాదం ఈరోజు ఆరు గంటల పది నిమిషాలు పిఎం వరకు, ఉత్తరాషాఢ నాలుగవ పాదము రేపు పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలు ఏఎం వరకు. మరి సూర్యరాశి వృషభ రాశి. అశుభ సమయములు గుళిక కాలము ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలు ఏఎం నుండి ఏడు గంటల పదహారు నిమిషాలు ఏఎం వరకు. యమగండ కాలము ఒంటి గంట యాభై మూడు నిమిషాలు పిఎం నుండి మూడు గంటల ముప్పై రెండు నిమిషాలు పిఎం వరకు. మరి సూర్యచంద్రుల ఉదయాస్తమము సూర్యోదయము ఉదయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలు ఏఎం, సూర్యాస్తమము సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలు పిఎం, చంద్రోదయము తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు పిఎం, చంద్రాస్తమం ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాలు ఏఎం. దిన ప్రమాణం పదమూడు గంటల పంతొమ్మిది నిమిషములు, అభిజిత్ సమయము పన్నెండు గంటల పదమూడు నిమిషములు పిఎం మధ్యాహ్నము. రాత్రి ప్రమాణం పది గంటల నలభై ఆరు నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసము పాతాళము అశుభము. ఈరోజు హోమాహుతి కుజ శివవాసము క్రీడా అశుభము. ప్రయాణాదులకు దిశశూల తూర్పు దిశ. శనివారము తూర్పు దిశకు ప్రయాణించకుండా ఉండాలి. మీరు తూర్పు దిశలో ప్రయాణం చేయవలసి వస్తే అల్లము, ఉసిరి లేదా నువ్వులు తిన్న తర్వాత ఇంటి నుంచి బయలుదేరండి. అదేవిధంగా శుభ సమయములు చూసినట్టయితే ఈరోజు మనకు బ్రాహ్మ ముహూర్తము నాలుగు గంటల పది నిమిషాల యాభై సెకండ్ల నుండి ఉదయము ఏఎము నాలుగు గంటల యాభై మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు ఏఎం వరకు. విజయ ముహూర్తము రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల ఐదు సెకండ్లు పిఎం నుండి మూడు గంటల పంతొమ్మిది నిమిషాలు పిఎం వరకు. అభిజిత్ కాలము పదకొండు గంటల నలభై ఏడు నిమిషాలు పంతొమ్మిది సెకండ్లు ఏఎం నుండి పన్నెండు గంటల నలభై నిమిషాలు పదిహేను సెకండ్ల వరకు. మరి గోధూలి ముహూర్తం అనేటువంటిది ఐదు గంటల ముప్పై నిమిషాల యాభై ఆరు సెకండ్ల వరకు. మరి ఐదు గంటల పిఎం ఐదు గంటల ముప్పై నిమిషాల యాభై ఆరు సెకండ్లు పిఎం నుండి ఐదు గంటల నలభై ఆరు నిమిషాల యాభై ఏడు సెకండ్లు పిఎం వరకు. అదేవిధంగా మరి తారాబలము చంద్రబలం కూడా మనం చూద్దాము. ఈరోజు మనకు ఏ విధంగా ఏ నక్షత్రాల వరకు తారాబలం ఏ విధంగా ఉంది, కార్యానుకూలత ఏ విధంగా ఉంది అంటే ఈరోజు అంటే రేపటి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలు రాత్రి అంటే ఏఎం వరకు కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార కనుక మంచిది కాదు. మరి జన్మతార అనేటువంటిది మంచిది కానప్పుడు ఏదైనా అత్యవసరమైన పని చేయాలనుకున్నప్పుడు ఆకుకూరలు దానం చేయాలని శాస్త్రవచనం. మరి రోహిణి హస్తాశ్రవణం వారికి పరమిత్రతార కనుక చాలా మంచిది. చిన్న ప్రయత్నంలోనే పూర్తి అయ్యేటువంటి అవకాశం ఉంది పనులన్నీ కూడా. మరి ఎప్పుడైతే ఆర్థికమైనటువంటి లాభ లాభాలు కూడా కలుగుతాయి. మరి మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార కనుక శుభప్రదమైనది, సౌకర్యవంతమైన పనులు జరిగే అవకాశం ఉంది, ఆనందాన్ని ఇస్తుంది, సృజనాత్మకతను పెంపొందించేటువంటి శుభ ఫలితాలను ఇస్తుంది. మరి ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదన తార కనుక ఈరోజు ఇది మంచిది కాదు. నైదన తార అంటే పనికిరానటువంటిది, ఏ శుభకార్యానికి అనుకూలం కాదు. కానీ అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా కార్యం చేయాలనుకున్నప్పుడు నువ్వులో నువ్వులతో కూడినటువంటి బంగారము దానం ఇయ్యమని శాస్త్రవచనం. మరి పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సాధన తార కనుక మరి సాధన తార శుభప్రదమైనది, అన్ని రకాల పనులు చేయవచ్చు, కార్యసిద్ధి కూడా కలుగుతుంది. మరి పుష్యమి అనురాధ ఉత్తర భాద్ర వారికి ప్రత్యక్తార కనుక ఈ యొక్క ప్రత్యక్తార మంచిది కాదు అనేటువంటిది నాలుగవ పాదము మొత్తమే మంచిది కాదని శాస్త్రవచనం ఉంది. మరి కొంత ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంది, వ్యతిరేకమైన పనులు జరిగే అవకాశం ఉంది కనుక ఇది దూరంగా ఉండాలి ఈరోజు. మరి అత్యవసరమైన పరిస్థితుల్లో మాత్రమే ఉప్పును దానంగా ఇవ్వాలని శాస్త్రవచనం. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార శుభప్రదమైనది, ప్రయాణాలకు చికిత్సలకు మంచిది, ఇది క్షేమకరము. అశ్విని మకా మూల వారికి విపత్తార కనుక మంచిది కాదు, దీనికి రాహు అధిపతి కనుక ఇది ప్రారంభించినటువంటి పనులను పూర్తి కానీయకుండా విపత్తులను కలిగించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి అత్యవసరమైన సమయాల్లో మాత్రమే కార్యక్రమానికి ముందుగా బెల్లాన్ని దానంగా ఇవ్వాలని శాస్త్రవచనము. మరి పుబ్బా పూర్వాషాఢ సంపత్తార పూర్వ భరణి పుబ్బా పూర్వాషాఢ వారికి సంపత్తార కనుక శుభప్రదమైనది, ఇది ఆర్థిక వ్యవహారాలకు వ్యాపార లావాదేవీలకు మంచిది. బుధుడు అధిపతి కనుక కార్యానుకూలత ఉంటుంది. అదేవిధంగా మనకు ఈరోజు చంద్రబలం కూడా చూద్దాము. మేష మిథున కర్కాటక సింహతుల వృశ్చిక ధనసు కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. మరి వృషభ రాశి వారికి అష్టమ చంద్రుడు, కన్యా రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మకర రాశి వారికి ద్వాదశ చంద్రుడు, చంద్రుడు నాలుగు ఎనిమిది పన్నెండులో ఉన్నప్పుడు శుభకార్యములు చేపట్టరాదు, దూర ప్రయాణాలు చేయకూడదు. మరియు గాతవారం ఈరోజు వృషభ, సింహ మరియు కన్యరాశుల వారికి గాతవారం అనేటువంటిది కూడా గుర్తించవలసి తెలియజేస్తూ, మరి ఈ యొక్క నేటి పంచాంగాన్ని అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై గురుదత్త, జై కాళీ.